Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోనే ఒక మంచి డిజర్ట్ని, ఫ్రూట్ సలాడ్ని అయితే చేసుకుందామండి. ఈ ఫ్రూట్ సలాడ్ని మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అన్నా, లేదు అంటే మన పిల్లల బర్త్డే పార్టీస్లోనే మంచి డిజర్ట్గా చేసి పెట్టచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే సమ్మర్లోని పిల్లలు కాలేజ్ నుంచి స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి మంచి హెల్దీ అండ్ ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టాలన్నా సరే ఇది చేయొచ్చు అనమాట. చాలా హెల్దీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పుకుందాం. ముందుగానే ఒక దల్సటి బాణి అయినా గిన్నె అయినా పెట్టుకొని అందులోని ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. నేను హాఫ్ లీటర్ మిల్క్ని అయితే తీసుకుంటున్నానండి. మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే 1 లీటర్ మిల్క్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తోటి మీకు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ మిల్క్ని స్టార్ట్ చేసే ముందు ఒక బౌల్లోని 2 గరిటెల వరకు ఒక మిల్క్ని అయితే తీసి పక్కన పెట్టుకుందాం. ఇది ఎందుకు అనేది మీకు తర్వాత చెప్తాను. సో ఒక 2 గరిటెల వరకు మిల్క్ని తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాలన్నీ కూడా మనం దగ్గరికి కొంచెం మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఈ పాలు బాగా మరగాలండి. హాఫ్ లీటర్ పాలు కదా, కొంచెం మరిగి పొంగొచ్చేంత వరకు మరగబెట్టుకుందాం. ఈలోపు మనం పక్కకు తీసి పెట్టుకున్న మిల్క్లోని కస్టర్డ్ పౌడర్ అని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతుంది. కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేసుకుందాం. కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, సో అదైనా యాడ్ చేసుకొని కొద్దిగా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే మనకి సేమ్ క్వాంటిటీ వస్తుందన్నమాట. సో ఈలోపు మనకి పాలన్నీ బాగా మరిగాయి కదండి. ఇందులోకి 1 కప్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకునే హాఫ్ లీటర్ పాలకి 1 కప్ షుగర్ అయితే సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు షుగర్ అనేది మీ టేస్ట్ని బట్టి. సో ఈ షుగర్ అంతా బాగా కరిగిపోయే తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదా, ఆ మిల్క్ని బాయిల్ అవుతున్న మిల్క్లోకి స్లోగా యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చేయాలండి. సో బాగా కలుపుతూ ఉండాలి. మనం చూస్తుండగానే మిల్క్ అనేది బాగా థిక్నెస్గా వస్తుందన్నమాట. సో ఇలా ఒక 5 మినిట్స్ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఎక్కడ మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన లోపే మనం షుగర్ కూడా మనకి కావాలి అనుకుంటే ఇందులోనే మనం యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే సరిపోతుందన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారినంత వరకు పక్కన పెట్టుకుందాం.
ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ అలాగే ఫ్రూట్స్ని, మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అండి, నేను పర్టికులర్గా ఇవన్నీ చెప్పను. సో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా చక్కగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం, చిన్న చిన్న ముక్కలు చేసి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోని వెనీలా ఎసెన్స్ ఒక 2 స్పూన్స్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మన ఎందుకంటే కస్టర్డ్ పౌడర్లోను ఆల్రెడీ వెనీలా ఫ్లేవర్ కలిపే వస్తుంది. సో నా దగ్గర వెనీలా ఫ్లేవర్ ఉన్నది కాబట్టి నేను ఎసెన్స్ వేసుకున్నాను, లేదు అంటే స్కిప్ చేసేవచ్చు. మనకు ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లోనే వెనీలా ఎసెన్స్ అనేది కలిపి మిక్స్ అయ్యి వస్తుంది. సో ఇలా మిక్స్ అయిన తర్వాత మనకి వేరే ఒక బౌల్ తీసుకొని అందులో మనకి ఎంత కావాలో అంతవరకు కొద్దిగా తీసుకొని మిగతా మిక్సర్ అన్న పక్కన పెట్టుకుందాం. సో ఇందులోని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో మిక్స్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి అందులోని కొంచెం బాగా థిక్గా ఉంది అనుకుంటే నేను 1 కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకున్నాను. మీకు ఈ థిక్నెస్ సరిపోతుంది అంటే మిల్క్ యాడ్ చేయ అవసరం లేదనమాట. నాకు కొంచెం లూజ్ కంటెన్సీ కావాలి అనిపించింది కాబట్టి కొంచెం నేను మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్లోనే మీకు ఇంకా షుగర్ కావాలి అనుకునేటప్పుడు షుగర్ పౌడర్గా యాడ్ చేసి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను బాయిల్డ్ మిల్క్ అనేది యాడ్ చేసుకున్నానండి కూల్ అయిన తర్వాత. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా మిగిలిన మిశ్రమం ఉంది కదా మన కస్టర్డ్ మిల్క్, అది ఒక గరిటెడు వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇది పూర్తిగా 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇది పూర్తిగా 1 అవర్ అయిన తర్వాత బాగా చిల్డ్ అయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. నేను ఒక గాజు బౌల్ తీసుకొని అందులో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, మన ఫ్రూట్ సలాడ్ అనేది చాలా యమ్మీగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా అనేది రెడీ అయిపోయింది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అన్నా, లేదంటే మన పిల్లల బర్త్డే పార్టీస్కి మంచి డిజర్ట్గా తయారు చేసి పెట్టచ్చు. అలాగే మన పిల్లలు ఈవినింగ్ కాలేజ్ నుంచి రాగానే, లేదంటే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి హెల్తీ అండ్ ఫుడ్ ఇవ్వాలి అన్నప్పుడు ఇలాంటి డిజర్ట్స్ అనేవి రెడీ చేసి పిల్లలకి కనుక పెడితే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లోకి అయితే వస్తుందన్నమాట. సో ఉంటానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. Bye bye.